రాజ్యాంగం గత అనేక సంవత్సరాలుగా సామాజిక సంఘాలు, ప్రజా సంఘాలు రాజ్యాంగాన్ని రక్షించుకుందాం, అమలు చేయాలని పోరాటం చేస్తూ ఉన్న క్రమంలోనే ఈ సంవత్సరం చాలా కీలకమైన సమయం. ఈ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు ఎన్నికల్లో ఈ దేశంలోనే ప్రధానమైన మార్పులు తీసుకురావాలి. రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చి మనువాద సిద్ధాంతంతో కూడినటువంటి కులాల నిచ్చెన మెట్ల వ్యవస్థ ఈరోజు అణిచివేత, దోపిడీకి పునాదిగా వేల సంవత్సరాలుగా భారతదేశంలో కొనసాగినటువంటి తిరస్కరించినటువంటి మను మనువాద సిద్ధాంతాన్ని భారత రాజ్యాంగం స్థానంలో ప్రతిష్ఠించాలనే కుట్రలు జరుగుతున్న ఈ నేపథ్యంలో జరుగుతున్న ఎన్నికల్లో ప్రధానమైనటువంటి శత్రువు ఈరోజు భారతీయ జనతా పార్టీని ఓడించాలనే లక్ష్యంతోనే భారతదేశంలో ఉన్నటువంటి సామాజిక సంఘాలు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు, మేధావులు, ఈరోజు యూనివర్సిటీల్లో ఉన్నటువంటి అనేక మంది మేధావులు, భారతదేశంలో ప్రఖ్యాతిగాంచినటువంటి అనేక మంది మేధావులు ఈరోజు ఆర్ఎస్ఎస్ బీజేపీని ఓడించడం ద్వారానే ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని రక్షించుకుంటామనేది పెద్ద ఎత్తున ఈరోజు ముందుకు వస్తూ ఉన్నారు. నిన్ననే మహారాష్ట్రలో దాదాపు వంద మంది మేధావులు ఈరోజు బీజేపీని ఓడించండి, మా మహారాష్ట్రలో అగాడి ఏదైతే కూటమి ఉందో ఇండియా కూటమిని గెలిపించుకోండి, అదైతేనే ఈరోజు అనేది ఈరోజు మహారాష్ట్రలో ప్రారంభమైంది. ఈరోజు ఉత్తరాది రాష్ట్రాల్లో రైతులు తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. ఈశాన్య రాష్ట్రాల్లో ఈరోజు గిరిజనులు పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తున్నారు. ఈశాన్య రాష్ట్రాల్లో మానవత్వం కాదు, ప్రజాస్వామ్యం పూర్తిగా కూనీ చేస్తున్నట్టు పరి పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఏదైతే బ్రిటిష్ బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా మొట్టమొదటి భారతదేశంలో జరిగినటువంటి గిరిజన తిరుగుబాట్లు పూర్తిగా భారత రాజ్యాంగంలో గిరిజనులకు కల్పించిన హక్కులను ఈరోజు బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా కాలరాస్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈరోజు మణిపూర్లో చూసాం, ఈరోజు మహిళల్ని నగ్నంగా ఊరేగించి సామూహిక అత్యాచారాలు చేసి గ్రామాల్ని, గిరిజన గ్రామాల్ని తగలబెడుతున్న పరిస్థితి చూస్తున్నాం. భారత ప్రధాని ఇంతవరకు మణిపూర్లో మణిపూర్లో పర్యటించని పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఎందుకని అంటే ఈరోజు ఈరోజు తగలబడినా అక్కడికి వెళ్ళలేని పరిస్థితి చూస్తూ ఉన్నాం. ఈరోజు మొత్తం భారతదేశంలో ఏం జరుగుతుందో చాలా భయానకమైన వాతావరణం వస్తున్న నేపథ్యంలో ఈరోజు మూడు వందల డెబ్బై అంటున్నారు సీట్లు. ఎందుకని మూడు వందల డెబ్బై, ఎందుకని నాలుగు వందలు కావాలని అడుగుతున్నారంటే ఈరోజు భారత రాజ్యాంగాన్ని మార్చాలనే ప్రధాన ధ్యేయంతోనే ఈరోజు బీజేపీ కుట్రలు చేస్తూ ఉంది. అందుకోసమే మన కర్తవ్యం, మనకు తెలిసిన వాళ్ళు, మన బంధువులు, మన ఫ్రెండ్స్ని బీజేపీ ఈ రాష్ట్రంలో తెలంగాణలో కూడా మత చిచ్చు రేపడానికి అనేక కుట్రలు కుతంత్రాలు పడుతున్నా చూస్తున్నాం. తెలంగాణ జరిగిన రక్త అక్షరాలతో జరిగినటువంటి తెలంగాణ సాయుధ పోరాటాన్ని వక్రీకరించి రజాకారులు సినిమా పేరుతో ఈరోజు ప్రజల్ని, విద్వేషాల్ని, ప్రజల్ని, మనుషుల్ని మా ఈరోజు ఎలా కలుషితం చేస్తూ ఉన్నారో చూస్తూ ఉన్నాం. అటువంటి ప్రమాదకరమైన ధోరణిని మనిషి మానవత్వంతో కూడినటువంటి ఈ తెలంగాణ గడ్డ మీద ఈరోజు విద్వేషాలు రగిలించి ఈరోజు కులాల మీద ఘర్షణ పెట్టే కుయుక్తులు ఈరోజు జరుగుతూ ఉంది. ఇటువంటి నేపథ్యంలో తెలంగాణలో బీజేపీని ఆటలు సాగనీయకుండా ఉండాలంటే తప్పనిసరిగా మన ప్రధాన కర్తవ్యం బీజేపీని ఓడించడమే. రాబోయే కాలంలో మా ప్రజా సంఘాలుగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున క్యాంపెయిన్ చేస్తా ఉన్నాం. ఆ రకంగా మీరు కూడా సహకారం అందించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాం.